హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే please subscribe my channel and like, share the video. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇది ఉసిరి చెట్టు. నా గార్డెన్లో ప్రతి మొక్కతో నాకు ఒక story ఉందని చెప్పాను కదండి. ఈరోజు సెకండ్ స్టోరీగా నేను ఈ ఉసిరి స్టోరీని చెప్పాలనుకుంటున్నాను. ఇది కూడా నేను 2 years back, 3 years back విత్తనం అంటే స్టార్ ఉసిరి కొని తిని, తినలేదు. ఆ స్టార్ ఉసిరిని, బాగా పండిన స్టార్ ఉసిరిని డైరెక్ట్ తెచ్చి నాటానండి. మొలిచింది, చాలా సంతోషించాను. ఆఫ్టర్ 1.5 year దీనికి కూడా ఇదిగోండి, ఇదంతా పూత, ఇలా పూత వచ్చి ఇదంతా పూత అన్నమాట. చలికాలంలో స్టార్ట్ అవుతుంది పూత. ఇలా వచ్చింది, ఒక 30 కాయల వరకు ఇచ్చింది ఫస్ట్ టైం. అదిగోండి అక్కడ చిన్న చిన్న కనిపిస్తున్నాయి, ఇవే ఆ ఉసిరికాయలండి. ఇవే పెద్దగా అవుతాయి. చూస్తున్నారా, బుల్లి బుల్లిగా ఉన్నాయి. ఇక్కడ చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, ఇది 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 పైకంటే కనిపిస్తుందా? ఈ ఉసిరినండి. ఇవే పెద్దగా అవుతాయి. చూసారా? ఇది దీనికి చిన్న కంటైనర్ అనే చెప్పొచ్చు. కాస్త పెద్ద దాంట్లో పెడితే ఇంకాస్త బాగా వస్తాయి. దీనికి ఎప్పటికప్పుడు బలం పోషణ ఇస్తూ ఉండాలి, లేకపోతే పూత అంతా రాలిపోతుంది. పూత చాలా బాగా వస్తుందండి. ఇట్లా చూడండి, పూత చాలా బాగా వస్తుంది. దీని బోన్సాయి కూడా రెడీ చేద్దాం అనుకున్నాను, కానీ చిన్న మిస్టేక్, ఇంకా సమ్మర్ వేడికి అది చనిపోయిందండి. మళ్ళీ ట్రై చేస్తాను ఈ రైనీలో. 3 years back రైనీలో, 2 years back రైనీలో తెచ్చి పెట్టాను. చాలా బాగా పెరిగింది. బాగా పండిన ఈ స్టార్ ఉసిరిని తెచ్చి డైరెక్ట్ పాతేయాలండి.
డైరెక్ట్ నాటేయాలి, అప్పుడు మనకి ఇది మొలక వస్తుంది. విత్తనం పెడితే వస్తుందో రాదో తెలియదు నాకు, ఇది మాత్రం వస్తుంది అన్నమాట. ఈ story కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.